శ్రీధర్ రెడ్డి గారు మన జిల్లా కన్వీనర్, 11 ఏళ్ల సంవత్సర పాలన వారు మన విజయ్ సురేనా గారు కోటయ్య గారిని సన్మానిస్తారు.
అందరికీ నమస్తే. నాతో పాటుగా ఇక్కడికి వచ్చిన మన యొక్క రాష్ట్ర జాయింట్ ట్రెజరర్ సురానా గారు, వేదిక అలంకరించిన జిల్లా అధ్యక్షులు, మరి అదేవిధంగా మాజీ అధ్యక్షులు శ్రీధర్ గారు, మిత్రులందరికీ నమస్తే. కొద్ది కొద్ది ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాధ్యతలు స్వీకరించి 11 సంవత్సరాలు అవుతుంది. ఈ 11 సంవత్సరాలు నిజంగా ఇది ఒక అభివృద్ధి యుగము అని చెప్పొచ్చు. గతంలో మనం చరిత్రలో గుప్తుల కాలం స్వర్ణయుగం అని చదువుకుంటాం, కానీ నరేంద్ర మోడీ గారి పరిపాలనా కాలం ఒక మంచి మార్పు, అదేవిధంగా అభివృద్ధి యుగం. ఒకటా రెండా దేశంలో అనేక అద్భుతమైన యొక్క మార్పులు తీసుకురావడం జరిగింది. ఒకవైపు సమృద్ధి వైపు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడం, రెండోది సామాన్యుల యొక్క జీవన స్థితిని మెరుగుపరచడం కోసం ప్రయత్నం చేయడం, మూడోది దేశ భద్రతను సుస్థిరం చేయడం, నాలుగోది అంతర్గతంగా గతంలో అనేక చోట్ల బాంబు పేలుడు లాంటి సంఘటనలు జరుగుతూ ఉండేది, అనేక రకాల ఉగ్రవాద కార్యకలాపాలు జరుగుతుండేది. ఇవాళ భారతదేశం అంటే సేఫెస్ట్ ప్లేస్గా ఇవాళ ప్రపంచం భావించే యొక్క స్థితికి వచ్చింది. కోవిడ్ కాలం నుంచి ఇప్పటి వరకు దేశంలో 80 కోట్ల మంది పేద ప్రజలకు ఉచితంగా బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. అంటే ఒక్కరు కూడా ఆకలితో అలమటించడానికి వీల్లేదు. అనేక మంది కొనుక్కునే సామర్థ్యం ఉండొచ్చు, కానీ ఎవరు కూడా ఆకలితో అలమటించడానికి వీల్లేదనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో సుమారుగా 80 లక్షల మందికి ఇవాళ ఉచిత బియ్యం అందుతున్నాయి.
దేశంలో 11.5 కోట్ల మంది రైతులకు పెట్టుబడి సహాయం కింద కిసాన్ సన్మాన్ పథకం అనే పేరుతోని ఇవాళ ఇప్పటి వరకు 3,80,000 కోట్ల రూపాయలు ఇవాళ వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. పేదలకు మామూలుగా గుంట 2 గుంటల భూమి ఉన్న వాళ్ళకు కూడా 6,000 రూపాయలు, 10 ఎకరాల ఉన్న వాళ్ళకు కూడా 6,000 రూపాయలే. అంటే సామాన్యులకు ఎక్కువ ఉపయోగపడేది. మన రాష్ట్రంలో సుమారుగా 38 లక్షల మందికి కిసాన్ సన్మాన్ అందుతున్నది. ఇవాళ దేశవ్యాప్తంగా 12 కోట్ల మందికి ఈ యొక్క గ్యాస్ కనెక్షన్స్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చింది. గతంలో 1-2 కోట్ల మంది ఉంటే ఇవాళ 12 కోట్ల మందికి ఉచిత ఈ యొక్క గ్యాస్ కనెక్షన్స్ను ఇవ్వడం జరిగింది. దేశంలో 15 కోట్ల ఇండ్లకు నల్లా తిప్పితే నీళ్ళు వచ్చే విధంగా మన రాష్ట్రంలో జరుగుతున్నాయి కూడా ఆ స్కీమ్లో భాగమే. 10 నుంచి 12 కోట్ల మందికి పేద ప్రజలకు టాయిలెట్స్. స్వచ్ఛ భారత్ అనేది కేవలం నినాదం కాదు, అది ఆరోగ్య సంరక్షణ కోసం సామాన్య పేద ప్రజల యొక్క అది టాయిలెట్ అంటే పేద మహిళల గౌరవ గృహము అని పేరు పెట్టారు. అదేవిధంగా నేషనల్ హైవేస్ మన రాష్ట్రంలో 2500 కిలోమీటర్లు గతంలో నేషనల్ హైవేస్ ఉంటే 2014 కంటే ఇవాళ 5250 కిలోమీటర్లు నేషనల్ హైవేస్ అని మీ జిల్లా నుంచి కూడా ఏ విధంగా వెళ్తున్నాయో మీకు తెలుసు. ఇంకా కొన్ని జరగవలసినవి జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు ఒకనాడు టెలిఫోన్స్, ఈ ఫోన్లన్నింటినీ దిగుమతి చేసుకునేది భారతదేశం. ఇవాళ అనేక దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి వచ్చినాము. ఒకనాడు ఆయుధాలు, బూట్లు, సైన్యానికి అవసరం ఉన్న యొక్క కండ్లద్దాల దగ్గర నుంచి దిగుమతి చేసుకునేది.
కానీ ఈ రోజున ఇప్పుడు ఏవైనా ఉంటే అత్యంత ఆధునికమైన యొక్క జెట్ విమానాలు లాంటి వాటిని మనం చేసుకుంటున్నాం. కానీ మనం ఇవాళ 100 దేశాలకు పైగా దేశాలకు ఆయుధాలను ఎగుమతి చేసే స్థితికి వచ్చింది. ఇవాళ సుమారుగా 30,000 కోట్ల రూపాయల విలువైన ఆయుధాలను అనేక దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో దాన్ని 1,30,000 కోట్ల రూపాయల యొక్క స్థాయికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఆరోగ్య సంరక్షణ విషయంలో ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని తీసుకొచ్చాం. మనకు మన రాష్ట్రంలో గత ప్రభుత్వం, ప్రాంతీయ పార్టీ ప్రభుత్వంతో మనకు అది అందలేదు. కానీ రాబోయే రోజులలో తప్పక అందుతుంది. 50 కోట్ల మంది పైగా ఇవాళ ఆ యొక్క స్కీమ్ కింద దేశవ్యాప్తంగా లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా 70 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఎలాంటి కులము, సామాజిక వర్గము, వయస్సుతో, ఇన్కమ్తో నిమిత్తం లేకుండా 70 సంవత్సరాలు దాటిన ఎవరికైనా 5 లక్షల వరకు ఆయుష్మాన్ భారత్ అందే విధంగా పథకాన్ని తీసుకురావడం జరిగింది. దేశంలో 4 కోట్ల మందికి ఇండ్లు కట్టి ఇవ్వడం జరిగింది. మన తెలంగాణలో రాలేదంటే కేసీఆర్ ప్రభుత్వం కారణం. డబుల్ బెడ్రూమ్ కడతాను, ఇది కట్టలే, సింగిల్ కట్టలే, డబుల్ కట్టలే, ఏది త్రిబుల్ కట్టలే, ఏం కట్టలే. మళ్ళీ 3 కోట్లకు ఇంకా 3 కోట్ల ఇండ్లు కట్టడానికి ఇప్పుడు సమాయత్తం జరుగుతున్నది. అంటే ఒకవైపు ఆరోగ్యం వైపు, ఒకవైపు వాళ్లకు గృహం వైపు, రెండోది అభివృద్ధి, మూడోది దేశ సుస్థిరత, అంతర్గత భద్రత. అదేవిధంగా గతంలో దేశంలో All India Institute of Medical Sciences 3 ఉంటే ఇవాళ 22కి వచ్చింది. మన రాష్ట్రంలో కూడా ఒకటి వచ్చింది. ఐఐటీలు, IIMs, Indian Institute of Managements, అంటే ఉన్నత విద్యలో కూడా గతం కంటే అనేక రెట్లు ఇవాళ మన దేశంలో ఆ ఉన్నత విద్యకు సంబంధించిన యొక్క సీట్లు, కాలేజీలను పెంచడం. మెడికల్ కాలేజీలు ఇవాళ 2050కి పైగా మెడికల్ కాలేజీలు ఉన్నాయి దేశంలో.
సీట్లు అనేక శాతం సీట్లు పెంచడం జరిగింది గతంలోకి ఇప్పటికి. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజ్ అనే పేరుతో దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే లేవో అక్కడ అన్ని చోట్ల కూడా ఇవ్వడం జరిగింది. కేవలం మెడికల్ కాలేజే కాదు, అనేక చోట్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ను నెలకొల్పి సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల యొక్క అభ్యున్నతి కోసం, బడుగు వర్గాలు వీధి వ్యాపారం చేసుకునేట వాళ్ళ కోసం 68 కోట్ల మందికి స్వనిధి అనే పథకం కింద ఒక్కొక్కరికి 10,000 రూపాయలు చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి 68 కోట్ల మందికి ఇప్పటివరకు అందించడం జరిగింది. కోవిడ్ వచ్చినప్పుడు దేశంలో ఎవరికి కూడా సామాన్య నుంచి మొదలుకొని ఎవరైనా కూడా వారి ప్రాణ రక్షణ కోసం 140 కోట్ల మంది ఉంటే 230 కోట్ల డోసులు ఇవ్వడం, కొంతమంది తీసుకోలేదు, కొంతమంది 2 సార్లు 3 సార్లు కూడా తీసుకున్నారు. అంటే ఒకనాడు ఇలా చెప్తూ పోతే అనేక రకాల అంకెలు చాలా ఉన్నాయి, నేను దాంట్లోకి ఎక్కువ పోదలుచుకోలేదు. కానీ గతంలోకి ఇప్పటికి ఉన్న యొక్క తేడా గురించి, గతంలో ఎక్కడ చూసినా అన్ని కుంభకోణాలు వినబడేది. వాళ్ళ 11 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం పైన కానీ మంత్రుల పైన కానీ ఒక్క ఆరోపణ కూడా రాలేదు. గతంలో తీవ్రవాద సంఘటనలు జరిగితే మనం శ్రద్ధాంజలి ఘటించి పాకిస్తాన్ తిట్టుకొని ఊరికే ఉండేది. కానీ ఇప్పుడు ఒక యూరి సంఘటన జరిగితే సర్జికల్ స్ట్రైక్స్ అయినాయి, బాగల్కోట్ సంఘటన జరిగితే ఎయిర్ స్ట్రైక్స్ అయినాయి, ఇవాళ పహల్గామ్ సంఘటన జరిగితే పాకిస్తాన్ 25 ఏళ్ళ వెనుక పోయింది. దాని ఇంపార్టెంట్ ఎయిర్ బేస్లను కొట్టేయగలరు. టార్గెటెడ్గా ఎక్కడ తీవ్రవాదుల స్థావరాలు ఉన్నాయో, ఎక్కడ మనకి ఇబ్బంది పెడుతున్న యొక్క ప్రదేశాలు ఉన్నాయో వాటిని టార్గెటెడ్గా కొట్టేంత సాంకేతికమైన ఆధునికమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని, శక్తి సామర్థ్యాలని వాళ్ళ మన సైన్యం పొందగలిగింది. ఇది భారతదేశం అంటే గత భారతదేశం కాదు, ఇది నయా భారత్, న్యూ ఇండియా అనే సంకేతాన్ని ప్రపంచానికే ఇచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వానికి.
ఈరోజు రఘువంశీ సూర్యఘర్ అనే పథకం కింద సోలార్ ఎనర్జీని, ఇండ్ల పైన సోలార్ ఎనర్జీని పెట్టుకుంటే దానికి సబ్సిడీ ఇచ్చి దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి ఆ విధంగా పెట్టుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఒకవైపు పర్యావరణానికి మేలు, రెండోది ఖర్చు తగ్గించడం, మూడోది మనం అవసరమైతే మిగులు దాన్ని ప్రభుత్వానికి అమ్ముకునేటువంటి ఒక అవకాశం. ఎరువులు 3,500 రూపాయలు ఖర్చు అయ్యే యొక్క ఎరువులకు కూడా ఇవాళ 1,200 రూపాయలు, 1,300 రూపాయలకు రైతులకు అందజేస్తుంది. యూరియా 2,500 పైన అయ్యే యూరియాను 280 రూపాయలకు, 300 రూపాయలకు ఇవాళ రైతులకు అందజేస్తుంది. మహిళలను కూడా డ్రోన్ దీది అనే పేరుతోని దేశవ్యాప్తంగా మహిళలకు ట్రైనింగ్ ఇచ్చి డ్రోన్స్ను వ్యవసాయానికి ఉపయోగపడేటి కానీ మిగతా వాటికి ఉపయోగపడే విధంగా ఇలా అన్ని వైపులా ఇటు మహిళల యొక్క గతంలో మహిళల యొక్క జనాభా తగ్గిపోయింది. 1000కి 981 ఉన్నది, 921 పడిపోయింది ఒక టైంలో 1000కి. బేటీ పడావో బేటీ బచావో అనే కానీ మహిళా స్వాభిమానం కోసం, సాధికారత కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేపట్టిన కార్యక్రమాల కారణంగా ఈ రోజున బ్యాలెన్స్ పొజిషన్కు తీసుకురావడం జరిగింది. ఇవాళ శిశు రక్షణ, స్త్రీలను రక్షణ తీసుకురావడం జరిగింది. భ్రూణ హత్యలను తగ్గించడం జరిగింది. అంటే ఎన్నో విషయాలు, నేను జస్ట్ కొన్ని ఇట్లా మెయిన్గా విషయాలు చెప్తున్నాను. ప్రతి రంగంలో దేశం తన కాళ్ళపైన తాను నిలబడే విధంగా, యువత ఉద్యోగాల కోసం తిరగడం కాదు, ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళుగా తయారు కావాలనే యొక్క ప్రోత్సాహం ఇస్తే ఇవాళ 1,60,000 స్టార్టప్లు ఇండియా ప్రపంచంలో స్టార్టప్లలో 3వ స్థానంలో ఉంది. ఇలా యూనికార్న్ అని ఉంటుంది, ఒక 8 లక్షల కోట్ల రూపాయల యొక్క, అంటే $1 బిలియన్ విలువ కలిగిన వాటిని ఈ యూనికార్న్లో కూడా అమెరికా, చైనా తర్వాత 3వ స్థానంలో ఉన్నాం ఇవాళ మనం. అనేక మందికి జాబ్స్ వచ్చే విధంగా కాబట్టి అయితే ఇంతటితో ఇంకా పూర్తి కాలేదు. ఇవాళ ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మొన్న 9వ తేదీకి ఆయన 11 సంవత్సరాలు ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం ఇప్పుడు మూడోసారి పూర్తయింది. మొత్తం 11 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా వికసిత్ భారత్ అమృత్ కాల్ అనే పేరుతోని భారతీయ జనతా పార్టీ ఒక కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక విస్తృతమైన కార్యక్రమాన్ని చేపట్టింది. దీంట్లో ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే సుశాసన్ అంటే గుడ్ గవర్నెన్స్, గరీబ్ కళ్యాణ్ అంటే సామాన్యుల యొక్క వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఆలోచించడం, అదేవిధంగా సురక్షిత్ దేశాన్ని ఒక అభేద్యమైన యొక్క దేశంగా. మన పాకిస్తాన్లో డ్రోన్లు వేస్తే ఎక్కడక్కడ కొట్టగలిగేసినాం మనం. మన పోయి అక్కడ దాకినాయి కానీ వాళ్ళే మనకు దాకకుండా ఒక శక్తివంతమైన దేశంగా, అంటే ఈ లక్ష్యంతో పనిచేస్తున్నది. ఇదే విధంగా ప్రజలందరి భాగస్వామ్యంతో కనుక అందరం కలిసి కనుక పనిచేస్తే 2047 కల్లా భారతదేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా నిలబెట్టాలనేది ఒక ఆకాంక్ష, బలమైంది టార్గెట్. దీంట్లో మనం అందరం ఈ కార్యక్రమంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఈ విధంగా జిల్లా కేంద్రాల్లో, మిగతా చోట్ల మీడియా సమావేశాలు, అదేవిధంగా కొంత ప్రతిష్ఠిత ఇన్ఫ్లుయెన్సర్స్, ప్రతిష్ఠిత కలిగిన వ్యక్తులు, ఇన్ఫ్లుయెన్సర్స్తో సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకి విషయాలు చెప్పడం ద్వారా వాళ్ళు కిందికి తీసుకెళ్ళడం, అదేవిధంగా సామాన్యులకు ఇంకా అనేక రకాల పథకాలు అందే విధంగా ప్రయత్నం చేయడం. తర్వాత రేపు 14వ తేదీ నుంచి 12, 13, 14 తేదీ నుంచి ప్రతి మండలంలో వికసిత్ భారత్ సంకల్ప సభ అనే పేరుతోని ఒక ప్రతి మండలంలో సభ నిర్వహించాలని, చిన్నది 200, 300 అంటే ఈ విషయాన్ని కిందికి తీసుకెళ్ళడం. ఆ తర్వాత 17 నుంచి 21st వరకు, 20th వరకు ఈ యొక్క గ్రామాలలో రచ్చబండ అనే కార్యక్రమం, ఆ కార్యక్రమంలో అక్కడ ఉన్న ప్రజలకు ఈ విషయాలు తీసుకెళ్ళాం, ప్యాంప్లెంట్స్ పంచడం. తర్వాత 21st నాడు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా అనేక చోట్ల ప్రతి మండలానికి ఒక 4-5 చోట్ల యోగా శిబిరాలు బీజేపీ నిర్వహించడం కాదు, ప్రజలతో అనేక సంస్థల్ని యోగా అనేది ఏ విధంగా శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ప్రపంచ శాంతి కోసం ఎట్లా ఉపయోగపడుతుంది అనే ఒక విషయాన్ని తెలియజెప్పి ఎక్కువ మంది దాని పట్ల దాన్ని నిర్వహించే విధంగా తయారు చేయాలనేది ఒక కార్యక్రమంగా తీసుకున్నాం. అదేవిధంగా 23వ తేదీన మొక్కలు నాటే కార్యక్రమం డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వారి యొక్క వర్ధంతి బలిదాన దివస్ సందర్భంగా కంటిన్యూస్గా రాబోయే 2 నెలల్లో ఎప్పుడు వీలైతే అక్కడ మొక్కలు నాటడం, ఇవన్నీ కూడా విస్తృతంగా చేపట్టాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటుందనే విషయాన్ని, ఎట్లా మనం ఈ భారతదేశం ఇంకా అభివృద్ధి చెందిన దేశంగా కనుక మారితే మనందరి జీవితాల్లో ఎట్లా మెరుగైన పరిస్థితులు వస్తాయి. గతంలో 10 సంవత్సరాలకు ఇప్పటికి మనం చూస్తున్నాం ఎన్నో మార్పులు వచ్చినాయి. సాధారణమైన సగటు మనిషి కూడా ఆర్థికంగా కానీ మిగతా విషయాల్లో కానీ సౌకర్యాలు కానీ అనేక మార్పులు వచ్చినాయి, ఇంకా వస్తాయి. ఇప్పుడు ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఇవాళ అవతరించింది. కానీ 2047 కల్లా అంటే మొదటి స్థానానికి కానీ రెండవ స్థానానికి కానీ మనం ఒక అభివృద్ధి చెందిన దేశంగా రావాలని, చైనా, అమెరికాను దానికంటే మించి మనం ముందుకెళ్ళాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. నేను పాత్రికేయ మిత్రులందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏవైతే ఇవాళ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఉన్నాయో, ఏదైతే దేశంలో మార్పు వస్తుందో అనేక విషయాలలో ఈరోజు దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవడం కోసం మీ వంతు మన వంతు ప్రయత్నం కూడా చేయాలని నేను సవినయంగా మనవి చేస్తూ, ఇంకా మీకు కొన్ని కరపత్రాలు కూడా ఇచ్చిందా ఇస్తే అలాంటి అనేక విషయాలు కూడా మీకు ఉంటాయి, రాబోయే రోజుల్లో కూడా చెప్తాం ఈ విషయం. ధన్యవాదాలు. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
भारत माता की जय। भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी जिंदाबाद। మన దగ్గర కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. స్టేట్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు వస్తుంది కదా. కొత్త ఐఐఎం 23 అయినాయి. కొత్త ఐఐటీల ప్రారంభం 2045 వైద్య కళాశాలలు, 780 అలోపతి, ఏడు ఐఐటి సెంటర్లు, మెడికల్ సీట్లు 1,92,000. ఐఐటి, 21 ఐఐటి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ముందు యూరియా ఇప్పుడు ఎంత? 300 ఎంతున్నది యూరియా బస్తా? యూరియా బస్తా ఎంతున్నది?
అది 2500 అయింది. నరేంద్ర మోడీ దానికి సబ్సిడీ ఇస్తున్నాడు కాబట్టి అంతకు వస్తున్నది. కోరమండల్ బస్తా ఎంత ఉన్నది డిఏపి?
ఇది 1450.
అది 3500 పైన అయింది దాని రేటు. అయినా దానికి సబ్సిడీ ఇస్తాను కాబట్టి వస్తుంది. తర్వాత ఎక్కడ ఎవరికి నమస్తే కొరత రాకుండా చేయడం కోసమే రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీని కూడా స్టార్ట్ చేసింది. మనకి ఎక్కడ అంతకుముందు బాగా ఇబ్బంది ఉండే కదా, ఇప్పుడు ఎప్పుడు రాదు. ఇక్కడ వీళ్ళు సరిగా అధికారులు చేస్తే చాలు, అంతటా భూములు పుష్కలంగా. ఇది వస్తుందా? మోడీ పైసలు వస్తున్నాయా? 6000.
మళ్ళీ ఇంకో పడుతుంది.
ఇప్పుడు మన రైతు భరోసా అది అన్ని ఒట్టి మాటలే, ఇంతిస్తాం ఇంతిస్తాం అని. కానీ మోడీదైతే పక్కా వస్తాయి కదా, మోడీదైతే పక్కా వస్తున్నాయి కదా.
అది వస్తుంది డేట్.
బియ్యం కూడా ఉచితంగా మోడీ ఇస్తున్నాడు, ఫ్రీ.
3 నెలలు ఇస్తున్నాడు, 3 నెలల బియ్యం ఇస్తున్నాడు.
అదిలే క్వార్టర్ ఖాతా ప్రభుత్వం కూడా పూర్తిగా ఇక్కడ వస్తే అప్పుడు ఇక్కడ ఇంకా చాలా చేయడానికి అవకాశం ఉంటుంది. బీజేపీ ఒకసారి వస్తే.
అందగొట్టాలి మరి, ఇప్పుడు మనమే చేయాలి.